పేరు చెప్పండి సార్.
నా పేరు జయప్రసాద్, బండ్రెడ్డి, మచిలీపట్నం.
ఎక్కడ సార్ మీరు? ఓకే. అక్కడ ఎలా ఉంది సార్ ఇప్పుడు పొజిషన్? చంద్రబాబా, జగనా? ఎవరు గెలుస్తారు?
అక్కడ నార్మల్గా ఉందన్న.
ఓకే.
కొనగల రవీంద్ర కానీ పేరు నాని కొడుకుంటాడు కదా, వాళ్ళిద్దరిలో ఎవరు పడతారో తెలీదు.
అవునవును. ఓకే.
అక్కడంటే మామూలుగా మెజార్టీ ఉంటే మాత్రం వైఎస్ఆర్సీపీగా ఉంది.
ఓకే.
అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని బట్టి మాత్రం అక్కడ కొనగా కొలగల రవీంద్ర వీళ్ళతో మంచిగా ఓటవడిగా ఉంది.
హ్మ్. ఓకే.
గుడివాడ మాత్రం కొడాలి నాని పిచ్చుడు, కొడాలి నాని పిచ్చుడు, కొడాలి నాని మాత్రం గుడివాడ వచ్చేస్తాడు,
ఓకే. ఫిక్స్‌డ్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు జగన్ పథకాలు ఆయన నిలబెడతాయా లేదా?
నిలబడతాయి.
నిలబడతాయా?
అమ్మఒడికి పడుతుంది, మళ్ళీ ఆడవాళ్ళకి నలభై సంవత్సరాలుగా ఆడకి పథకం పడుతుంది, మళ్ళీ వైఎస్ఆర్ చేయూత పడుతుంది, మళ్ళీ రైతు భరోసా పడుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఆరోగ్యశ్రీకి ఇప్పుడు ఈ వరకు ఐదు ఐదు లక్షలు ఎంత పెట్టారు, ఇప్పుడు పాతి లక్షలు పెట్టారు జగను, అది పడుతుంది మళ్ళీ.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది ఉంది. అందరికీ పథకాలు అనేది నవరత్నాల పథకాలు అనేవి కంటే ఎక్కువగానే అవుతుంది.
ఓకే.
అక్కడ కృష్ణా జిల్లాలో ఎవరు కూడా జగన్ పరిపాలన బాగోలేదని ఎవరు లేరు.
అంటే పవన్ కళ్యాణ్ వచ్చినందుకు కలిసిన.
పవన్ కళ్యాణ్ సీన్ లేదు అక్కడ, మచిలీపట్నం లేదు, కృష్ణా జిల్లాలో ఎక్కడ పవన్ కళ్యాణ్ కుర్రోళ్ళు వస్తారు కానీ చూస్తారు కానీ అంత సీను పవన్ కళ్యాణ్ లేదు.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే మేము కలిసినాం ఇక విజయం మాదే అని చెప్తుండు కదా! విజయం.
చెప్తారన్నా, నేను చెప్తానన్నా,
హ్మ్. ఓకే.
నేను చెప్తాను, నేను నిలబడినా కానీ నేను కూడా చెప్తాను, నాదే అదని చెప్తాను.
హ్మ్. ఓకే.
చెప్పినంత మాత్రం గెలవాలి కదా.
అవునవును.
భీమవరంలో పోటీ చేశాడు రెండుసార్లు, గాజువాకలో భీమవరంలో పోటీ చేశాడు రెండుసార్లు, పోయిందా పోలేదా?
ఓకే. హ్మ్. హ్మ్.
ఈసారిగా ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు, ఇరవై నాలుగు సీట్లు వాళ్ళు పది సీట్లు గెలితే చాలు.
హ్మ్. అంతేనా?
ఇరవై నాలుగు సీట్లు పది సీట్లు గెలితే చాలు పవన్ కళ్యాణ్.
ఓకే. హ్మ్. హ్మ్.
టీడీ ఇప్పుడు టీడీపీ అనుకోండి, ఆ టీడీపీ అంటే ఇక ఇప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలమని చాలు.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
కుప్పంలో చంద్రబాబు నాయుడిని కుప్పంలో గెలమని చాలు.
ఓకే.
వెళ్ళి
అంత అయిపోయింది ఇక మా దిక్కే ప పబ్లిక్ అని చెప్పి నిన్న మీటి ప్రెస్ మీట్.
ఆ మీటింగ్లో నేను చెప్తానన్నా, ఎక్కి స్టేజ్ మీద ఏముంది, అన్ని పథకాలు వాళ్ళు అమలు చేసే పథకాలు ఆరు పథకాలు నేను ఇస్తానంటాను, అయ్యాను అయ్యా అంటాను, సరిపోయిద్దా?
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇవ్వాలిగా, ఈ వరకు ఎందుకు ఇవ్వాలా?
ఓకే.
ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, అప్పుడు ఎందుకు ఇవ్వాలా, ఇప్పుడు ఎందుకు ఇస్తానని చెప్తున్నాడు?
హ్మ్. హ్మ్. ఓకే. అదే రోడ్లు.
అంటే జగన్ బట్టి ఇస్తాడా?
ఓకే. అంటే క్యాపిటల్ మరి చంద్రబాబు పెట్టలేదు జగన్.
ఏం లేదన్నా, చంద్రబాబు నమ్మోళ్ళు ఎవరు లేరు, చంద్రబాబు పథకాలు నమ్మోళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనసేన పార్టీ అంటే టీడీపీకి కొమ్ము కాస్తున్నాడు పవన్ కళ్యాణ్, ప్యాకేజీ తీసుకుంటున్నాడు, చక్క ఇది చేస్తున్నాడు, ఏది పాడి మారుతున్నాడు వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి పాడి మారుతున్నాడు పవన్ కళ్యాణ్.
ఓకే. హ్మ్. ఓకే. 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 ఓకే.
పవన్ కళ్యాణ్ నమ్మోళ్ళు ఎవరు లేరు.
షర్మిల పరిస్థితి ఎట్లుంటది అక్కడ?
షర్మిల. జగన్.
షర్మిల షర్మిలకి అంత సీన్ లేదులే అక్కడ కృష్ణా జిల్లాలో.
ఆ! ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆంధ్రాలో సీన్ లేదు.
హ్మ్.
తెలంగాణ ఆంధ్ర ఎడగొట్టినప్పుడే పోయింది, కాంగ్రెస్ పోయింది, కాంగ్రెస్ పోయింది, అక్కడే చచ్చిపోయింది కాంగ్రెస్.
హ్మ్. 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 ఓకే.
సోనియా గాంధీ సీన్ లేదు అక్కడ, షర్మిల సీన్ కూడా లేదు.
ఓకే.
షర్మిలకి ఏదో ఇది అడ్డం పెట్టినారు వీళ్ళు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ షర్మిల అడ్డం పెట్టినారు.
ఓకే.
రేపొద్దున గూటం బాగా దించుతారు, షర్మిల కూడా గూటం బాగా దించుతారు.
అంతేనా? హ్మ్. అంతేనా? ఎన్ని నూట నూట డెబ్బై, నూట యాభై ఎన్నొస్తాయి జగన్‌కి?
అన్నప్పుడు ఈ వరకు నూట యాభై ఒకటి వచ్చింది కదా, తగ్గితే ఒక ఇరవై సీట్లు తగ్గొచ్చు.
అవును. ఆ!
నూట ముప్పై అయితే మాత్రం కన్ఫామ్గా గవర్నమెంట్ పావం చేస్తాడు.
గవర్నమెంట్ ఓకే.
నూట ముప్పై సీట్లతో గవర్నమెంట్ పావం చేస్తాడు, డౌట్ లేదు.
డౌట్ ఏం లేదు ఇగ. ఓకే. ఓకే.
అది పెరిగితే ఇంకొక నాలుగు ఐదు ఐదు సీట్లు పెరగచ్చు, నూట యాభై ఒకటి నూట యాభై రావచ్చు, లేదనుకో నూట ముప్పై అయితే కన్ఫామ్
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు అభ్యర్థుల్ని మార్చడం మంచిదే అయిందా?
Number one.
Okay.
ఎందుకంటే ఇప్పుడు ఈ నియోజకవర్గం ఉందన్న, ఈ నియోజకవర్గంలో నాకు ఇక్కడ కొద్దిగా నేను పనులు చేయలేదు, పని చేయలేదు కాబట్టి నన్ను ఈ నియోజకవర్గం తీసుకెళ్ళిపోయి ఇంకో ఇప్పుడు మా నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, తీసుకొచ్చి నరసరావుపేటలో పెట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు అక్కడ ఎంపీగా పెట్టాడు, అక్కడ వేరే వాళ్ళు పెట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
మార్చంలో తప్పులేదు, ఎందుకంటే హిందూపురంలో కూడా వేరే వాళ్ళు పెట్టాడు, మంచి వాళ్ళు పెట్టాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాలకృష్ణ హిందూపురం కదా, బాలకృష్ణ కూడా పడిపోద్ది, తడి పడిపోద్ది హిందూపురంలో.
ఓకే. అంతేనా? ఓకే. ఆ!